వజ్రాల కోసం పదేళ్లుగా వెతుకుతున్న ఓ దినసరి కూలీకి ఎట్టకేలకు అదృష్టం వరించింది. రోజుకు మూడు వందల రూపాయలకు పనిచేసే అతడికి ఏకంగా ఎనభై లక్షల విలువైన వజ్రం లభించడంతో ఆనందానికి అవధులు లేకుండా పోయింది. రాజు గోండ్ రోజు కూలీగా రెక్కల కష్టంతో తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. మధ్యప్రదేశ్లో పన్నా గనులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఫేమస్. ఇక్కడ తరచూ వజ్రాలు దొరుకుతుంటాయి. అక్కడ ఓపిగ్గా వెతికితే వజ్రాలు లభిస్తాయని రాజు గోండ్, అతడి సోదరుడు రాకేష్ విశ్వాసం. దీంతో రాజు అప్పుడప్పుడు ప్రభుత్వానికి రోజుకు ఎనిమిది వందలు చెల్లించి అక్కడ వజ్రాల కోసం వెతుకుతుంటాడు. వజ్రం కోసం పదేళ్లుగా అతను పడుతున్న ప్రయాస ఎట్టకేలకు ఫలించింది. ఇటీవల అతడికి ఏకంగా ఎనభై లక్షల విలువైన పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు క్యారెట్ల వజ్రం లభించింది. దీనిపై రాజు స్పందిస్తూ, అది అద్భుతంగా మెరిసింది, చూడగానే అది వజ్రం అన్న విషయం నాకు అర్థమైంది అంటూ ఆనందం వ్యక్తం చేశాడు. వజ్రం దొరకగానే ఆ సోదరులు ఆలస్యం చేయకుండా పన్నా డైమండ్ కార్యాలయానికి వెళ్లి చూపించారు. అక్కడి అధికారులు రాయిని పరిశీలించి నిజమైన వజ్రంగా ధృవీకరించారు. ప్రభుత్వ స్థలాల్లో వజ్రాల కోసం వెతికేందుకు ముందస్తు అనుమతులు తీసుకోవాలని రాజు గోండ్ పేర్కొన్నాడు. అందుకు ఐడి ప్రూఫ్, ఫోటోలు, ఎనిమిది వందల ఫీజు ప్రభుత్వానికి కట్టాలి. ఒక ప్రాంతంలో వెతకడం ముగిశాక మరో ప్రాంతంలో గాలింపు చేసేందుకు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలి అని వివరించాడు. వజ్రం లభించడంతో తన జీవితంలో కొత్త అధ్యాయం మొదలైందని సంబరపడిపోయాడు. రాజు అదృష్టాన్ని చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. వజ్రం అమ్మితే వచ్చే డబ్బుతో తన కుటుంబం అవసరాలు, పిల్లల చదువులపై ఖర్చు చేస్తానని రాజు తెలిపాడు. ముందుగా తనకున్న ఐదు లక్షల అప్పును తక్షణం వదిలించుకుంటానని అన్నాడు. మిగిలిన సొమ్ముతో ఓ ఇల్లు కట్టుకొని చిన్న పొలం కూడా కొనుక్కుంటానని వివరించాడు.